ఈసారి 370 సీట్లు రావాలని నరేంద్ర మోడీ BJP శ్రేణులకు టార్గెట్ ఇచ్చారు. అసలు ఈ 370 సంఖ్య ఎందుకు చెప్పారు? Why 370? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ సింబాలిజంలో చాలా ముందుంటుంది. మోడీ అందుకు మారుపేరు. ఆయన ఏ పని చేసినా అద్భుతమైన సింబాలిజాన్ని ఉపయోగిస్తాడు. సింబాలిజానికి పాలిటిక్స్కు, సింబాలిజానికి ideology కి లింక్ చేస్తారు. తన ఉదాహరణకు రామ్ టెంపుల్ ప్రారంభం సమయంలో దక్షిణ భారతదేశంలోని పుణ్యక్షేత్రాలకు, పుణ్యతీర్థాలకు సందర్శించడం లేపాక్షి నుంచి రామేశ్వరం వరకు అదొక సింబాలిజం. ఆ symbolism is link to ideology, Hindutva ideology, link to politics south ఇండియాలో పెరగాలి. ఇలా ఏ పని చేసినా మోడీ సింబాలిజం అనేది చాలా కీలకంగా పనిచేస్తుంది. అందువల్ల ఈ 370 వెనకాల ఉన్న సింబాలిజం ఏంటి? 370 అనే నెంబర్ను మోడీ రాజకీయ ఆయుధంగా ఎలా మలుచుకుంటున్నాడు? సో చాలామందికి తెలిసిన విషయం, 370 అంటే ఆర్టికల్ 370తో లింక్. article 370 ఒక సాధారణ రాజ్యాంగ అధికరణ మాత్రమే కాదు BJP దృష్టిలో. BJP పొలిటికల్ అండ్ ఐడియాలజికల్ ప్రాజెక్ట్లో ఒక కీలకమైన అంశము 370. సో 370 ఆర్టికల్ను ఎవరు ముట్టుకోలేరు. ఈవెన్ కోర్టులు కూడా వీటిని తొలగించలేవు. ఎంత బలమైన ప్రధానులైనా చేయలేరు అన్న భావన ఉండేది. కానీ దాన్ని రాజ్యాంగములో నిరర్థకంగా మార్చేశాడు మోడీ. అందువల్ల మోడీ తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. మోడీ హైతో ముంకిన్ హై. మోడీ లాంటి బలమైన నాయకుడు ఏ పనైనా చేయగలుగుతాడు. అందువల్ల ఒక స్ట్రాంగ్ లీడర్ దేశానికి అవసరం. కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కాదు, దేశంలో ఎవరికీ స్వయం ప్రతిపత్తి ఉండదు. అందులో ముస్లిం మెజారిటీ ఉన్న రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి తొలగించడం ద్వారా హిందూ సుప్రిమసీ, హిందూ ఆధిపత్యాన్ని మోడీ నిలబెట్టాడు. కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తిని తొలగించడం ద్వారా పాకిస్తాన్కు కూడా బుద్ధి చెప్పాడు. ఇది article 370 నుంచి మోడీ ఇస్తున్నటువంటి సందేశం. ఒక జాతీయవాద సింబాలిజం ఉంది, నేషనలిస్ట్ సింబాలిజం, hindutva సింబాలిజం ఉంది, స్ట్రాంగ్ లీడర్ సింబాలిజం ఉంది, మోడీత్వ సింబాలిజం. అందువల్ల 370 అనే సంఖ్యలో మోడీత్వ, hindutva, నేషనలిజం ఈ మూడు రకాల సింబాలిజంల మేళవింపు 370. అందువల్ల దాంతో పాటు తన కోర్ ఐడియాలజికల్ మా అంశాన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా సైద్ధాంతిక శ్రేణులకు, ఆర్ఎస్ఎస్ పరివారములోని శ్రేణులందరినీ ఉత్తేజపరచడం. ఎందుకంటే BJP కి ఈ శ్రేణులు ఉత్తేజపరిస్తేనే BJP సజీవంగా సచేతనంగా ఉండగలుగుతుంది. అందువల్ల 370 అన్న ఫిగర్ ద్వారా తన కోర్ ఐడియాలజికల్ సపోర్ట్ బేస్ని ఇన్స్పైర్ చేయడం, నేషనలిస్ట్ సెంటిమెంట్ను రౌజ్ చేయడం, హిందూ సుప్రమసీని రౌజ్ చేయడం ద్వారా హిందూ ఓట్ కన్సాలిడేషన్కు ఉపయోగపడడం, అన్నిటికీ మించి ఒక బలమైన నాయకుడు మోడీ అనే మోడీ కెరిష్మాను హైలైట్ చేయడం. ఇది 370 అనే నెంబర్ ఇవ్వడం ద్వారా మోడీ సాధించే మొదటి లక్ష్యం. ఇక రెండో లక్ష్యం కూడా ఉంది. ఇది ప్యూర్లీ పొలిటికల్ లక్ష్యం. తన ప్రత్యర్థులతో తాను జరుపుతున్న పోరాటంలో ప్రత్యర్థులు తనకు లెక్కే కాదు. ఎందుకంటే సాధారణంగా రాజకీయ పార్టీలు మెజారిటీ మార్కును టార్గెట్ పెట్టుకుంటాయి. ఇప్పుడు మోడీ వ్యతిరేక పక్షాలు కూడా ఎడుదిరిగి 272 సీట్లు తెచ్చుకుంటే అధికారంలోకి రావచ్చు. ఇదే కదా ఇండియా కూటమి లక్ష్యం. సో ఎందుకంటే 543, 543 సీట్స్లో 50% మార్జిన్ క్రాస్ కావాలంటే 272 కావాలి. సో సాధారణంగా 272 లక్ష్యం పెట్టుకుంటారు. కానీ 370 లక్ష్యం పెట్టుకోవడం ద్వారా తనకు అపోజిషన్ లెక్కే కాదు, తనకు ప్రతిపక్షం అనేది ఒక ఎడమ చేయితో కొట్టింది, ఒక సింగిల్ హ్యాండ్, ఒక్క చేయితో కొట్టగలను అనేటువంటి ఒక మెసేజ్ పంపించడం. దీన్నే రాజనీతి శాస్త్రవేత్తలు ఇన్ఫాంటలైజింగ్ అపోజిషన్ అంటారు. అంటే ప్రతిపక్షం తనకు ఒక శిశువుతో సమానము. మోడీకి ప్రతిపక్షం అనేది ఒక చిన్న శక్తి మాత్రమే అని ఇన్ఫాంటలైజ్ చేయడం, ఒక బాలునితో జరిపే పోరాటం లాంటిది మోడీకి, అది లెక్కే కాదు అనే మెసేజ్ కూడా పంపడం. తర్వాత BJP కి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ను డెమాన్స్ట్రేట్ చేయడం. అంటే BJP కి 303 సీట్స్ ఉన్నా కూడా, సో తాను BJP ప్రతి ఎలక్షన్లో తన బలాన్ని పెంచుకుంటూ వస్తూ మూడవసారి కూడా తన బలాన్ని పెంచుకోగలుగుతుంది అనే యొక్క కాన్ఫిడెన్స్ను కూడా డెమాన్స్ట్రేట్ చేయడం ఈ 370 అనే నెంబర్ ఇవ్వడంలో లక్ష్యం.